హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు వచ్చేసి ప్యూర్ జరీకోటాలో న్యూ వెరైటీ వచ్చిందండి. Tissue zari kota plus Paithani border తోటి ఇలా డిఫరెంట్గా వచ్చాయి, అవి చూపిస్తాను. ఫస్ట్ sari వచ్చేసి సింగిల్ టిష్యూ zari kota sari అండి. ఇది లైట్ లావెండర్ కలర్కి ఇలా గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది. పైవైపు ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కోర్ లైన్ వచ్చేసి గ్రీన్తో వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. సింగిల్ టిష్యూ మీద బుటీస్, సిల్వర్ జరీతో ఒకటి, గోల్డ్ జరీతో ఒకటి వచ్చింది. వాటి మధ్యలో కొంచెము రెడ్ కలర్లో మీనా వర్క్ వచ్చింది. చీర నిండా ఇలాగే ఉంటాయి బుటీస్. కింది వైపు వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, పైతానీ బార్డర్ వచ్చింది. కిందన ఫస్ట్ ఇలా మునియా బార్డర్ వచ్చింది, దాని తర్వాత ఇలా డిఫరెంట్ కలర్స్ తోటి పైతానీ బార్డర్ వచ్చింది. చూడండి, మీనా వర్క్ వచ్చేసి రకరకాల బర్డ్స్ ఉన్నాయి దీంట్లో, డిఫరెంట్గా వచ్చింది. పెద్ద బార్డర్ మనకు దగ్గర దగ్గర 12 ఇంచెస్ పైనే ఉంటుంది బార్డర్ ఇది. పళ్ళు వచ్చేసి గోల్డ్ జరీతో పళ్ళు వచ్చింది, మధ్యలో అటు ఇటు సిల్వర్ జరీతో వచ్చింది. సిల్క్ మార్క్ వచ్చేసి ఇక్కడ గోల్డ్ జరీతో ఉంది చూడండి. ఈ డిజైను పళ్ళు వరకు కూడా కంటిన్యూ అయింది, కింది వైపు ఉన్న డిజైను. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చాయి బుటీస్ కూడా, ఒకటి గోల్డ్ జరీతో ఒకటి సిల్వర్ జరీతో వచ్చింది. ఈ sari ప్రైస్ వచ్చేసి 57,500 రూపీస్ అండి. ఈ sari వచ్చేసి మన లైట్ గోధుమ కలర్లో ఉందండి ఇది. దీనికి గ్రే కలర్ కాంబినేషను. ఇది కూడా సింగిల్ టిష్యూ zari kota sari అండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది, మీడియం వెడల్పులో ఉంది బార్డరు. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఇది పింక్ కలర్ తోటి మీనా వర్క్ తీసుకున్నారు దీనికి. చూడండి, చాలా రిచ్గా ఉంది sari. కింది వైపు బార్డర్, ఇది పళ్ళు, క్రాస్ లైన్స్ తోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజు గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా టిష్యూ తోటే వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ sari ప్రైస్ వచ్చేసి 52,500 రూపీస్ అండి. ఈ sari కూడా సింగిల్ టిష్యూ sari అండి. ఇది కూడా మెహందీ గ్రీన్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా బనారస్ స్టైల్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైను. ఇది కొంచెం దగ్గర దగ్గరగా వచ్చింది డిజైను. దీనికి కూడా ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ అండ్ రెడ్ కలర్ తోటి మీనా వర్క్ ఇచ్చారు.
పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇది కూడా టిష్యూ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 52,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి pure zari kota sari అండి. రెడ్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చింది. వన్ సైడ్ ఇలా ప్లెయిన్ కడ్డీ బార్డర్ వస్తుంది జరీతోటి. కోర్ లైన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో ఉంది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. దీనికి ఫ్లవర్స్ మధ్యలో లైట్ ఎల్లో కలర్ తోటి మీనా వర్క్ ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు బార్డర్ మాత్రం పెద్ద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ డిజైన్తో ఇంకొక బార్డర్, ఓవరాల్గా పెద్ద బార్డర్ వచ్చింది కింది వైపు. కోర్ లైన్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోతో ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ తోటి పళ్ళు వస్తుంది. కింది వైపు బార్డరు మొత్తం పళ్ళులో కూడా కంటిన్యూ అవుతుంది అది. ఈ శారీకి బ్లౌజు మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ 41,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ పీచ్కి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చేసి బనారస్ స్టైల్లో చిన్న బార్డర్ వస్తుంది. కోర్ లైన్ వచ్చేసి ఆరెంజ్లో వచ్చింది. మధ్యలో మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైను, చిన్న డిజైన్ వచ్చింది. దగ్గర దగ్గరగా క్రీపర్ డిజైనే కానీ మనకు నీట్గా చిన్నగా వచ్చింది ఇది. ఫ్లవర్స్ మధ్యలో ఆరెంజ్ అండ్ లైట్ గ్రీన్ తోటి మీనా వర్క్ లాగా చిన్న చిన్న డాట్స్ ఇచ్చారు. శారీ అంతా ఇలా ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ బార్డరు. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. వన్ సైడ్ బార్డర్ వచ్చింది, మధ్యలో ఇలా ఫ్లవర్ బుట్టి వస్తుంది సిల్వర్ జరీతో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 41,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఫ్లవర్స్ మధ్యలో రెడ్ అండ్ గ్రీన్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్తో ఉంది. కింది వైపు బార్డర్ ఇది. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చి మధ్యలో బుట్టి వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 37,500 రూపీస్ అండి. గ్రే కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మెరూన్ కలర్తో ఉంది. బనారస్ బార్డర్ లాగా టూ సైడ్స్ అలాగే వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. దీంట్లో ఫ్లవర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మధ్య మధ్యలో మెరూన్ కలర్ తోటి ఇలా మీనా వర్క్ వచ్చింది దీంట్లో కూడా. కింది వైపు సేమ్ బార్డర్. ఇది పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా డిజైన్ వచ్చి మధ్యలో బుటీ వస్తుంది. ఈ sari ప్రైస్ 37,500 రూపీస్ అండి. బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి ఈ sari. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ గోల్డ్ జరీ బార్డర్తోని బార్డర్ ఉంటుంది. కోర్ లైన్ వచ్చేసి పింక్తో ఉంటుంది. మధ్యలో కూడా మొత్తం గోల్డ్ జరీతో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అన్ని సిల్వర్ డిజైన్ వచ్చాయి, ఇది ఒకటి మాత్రం గోల్డ్ జరీతో వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ ఇలా పింక్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చిందండి. డిఫరెంట్గా ఉంది ఇది కూడా sari. Sari అంతా ఇలా ఉంటుంది. పళ్ళు గోల్డ్ జరీ లైన్స్ తోటి పళ్ళు కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari ప్రైస్ వచ్చేసి 35,000 రూపీస్ అండి. ఎల్లో కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, బార్డర్లో అన్నీ ఇలా క్రాస్ లైన్స్తో వచ్చింది. మధ్యలో కూడా బుటీస్ ఇలా ఫ్లవర్ బుటీ వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ కాకుండా ఫ్లవర్ బుటీ స్ట్రైట్ లైన్స్ తోటి ఉంది. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది, క్రాస్ లైన్స్ వచ్చి పైన కొంచెం ఇలా డిజైన్ వచ్చింది. పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari ప్రైస్ 26,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి కాఫీ కలర్ కాంబినేషన్ అండి ఈ sari. Two sides same border ఉంది, medium size border, coffee colour మీద సిల్వర్ జరీతో, కోర్ లైన్ కూడా కాఫీ కలర్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా మీనా వర్క్ వచ్చి బుటీస్ వస్తాయి. మూడు కలర్లతోని ఫ్లవర్ బుటీ వచ్చింది, మిగతాదంతా సిల్వర్ జరీతో ఉంది. లీవ్స్ స్టెమ్ మొత్తం సిల్వర్ జరీతో ఉంది. రోజ్ ఫ్లవర్కి ఇలా వచ్చింది డిజైన్. చీర నిండా ఇలాగే ఉన్నాయి బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది, రిచ్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజు కాఫీ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ sari ప్రైస్ వచ్చేసి 26,500 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ జరీ కోటాలో ఉన్న డిఫరెంట్ టైప్స్. టిష్యూ కోటా ఉంది, సింగిల్ టిష్యూ పైతానీ బార్డర్ తోటి, నార్మల్ బార్డర్ తోటి, ప్లస్ మామూలు జరీ కోటాస్, ఇవన్నీ కూడా చూపించాను. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన sari స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. వీలైన వాళ్ళు మా స్టోర్కి డైరెక్ట్గా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, hyderabad లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.